మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు అని పిలువబడుతున్న వారు పైకి దేవుని పిల్లలుగా ఉన్నారు, కానీ ఇన్సైడ్ లోపల మాత్రం సాతాను చేష్టలు, సాతాను ప్రభావంతో ఎక్కువగా నింపబడుతూ ఉన్నారు. పైకి దేవుని పిల్లలుగానే ఉన్నారు, కానీ మనసు స్థిమితత్వం లేదు, చంచలమైన మనస్సు, స్థిరమైన మనస్సు లేకపోవటం. నీకు అన్నీ బాగున్నప్పుడు అందరినీ ప్రేమించటం, మనస్సు బాగులేనప్పుడు ద్వేషించటం, అది దేవుని పిల్లల లక్షణం కాదు. చంచలత్వం ఎక్కువగా నీలో నింపబడింది అంటే అపవాది ఆధీనంలో నువ్వు ఉన్నావు అని అర్థం. కష్టాలు వచ్చినా ఒకేలాగుండు, బాధలు వచ్చినా ఒకేలాగుండు, అవమానాలు వచ్చినా ఒకేలాగుండు, పట్టరాని దుఃఖం వచ్చినా ఒకేలాగుండు, పట్టలేని సంతోషం వచ్చినా ఒకేలాగుండు. దేవుడు నిన్ను దీవిస్తాడు. దేవుని బిడవైన నువ్వు దేవుని తలంపులతో బ్రతకాలి, దేవుని స్వరూపములో బ్రతకాలి. అప్పుడే నీకు నీ ఇంటికి దీవెన. అంతేకాని దేవుని బిడ్డవైన నువ్వు దారి తప్పుతున్నావు. ఒకసారి సరిచూసుకో. ఈ మాటలు వింటుండగా ఒక్కసారి ఆలోచన చేసుకో. దేవుడు నిన్ను ఎందుకు ఎన్నుకున్నాడు? దేవుడు నిన్ను ఎందుకు ప్రేమించాలి? ఒక్కసారి ఆలోచించు. నీ మనస్సుకు నువ్వు ఒక్కసారి జవాబు చెప్పుకో. నీ మనస్సులో నువ్వు ఒక్కసారి ప్రశ్నించుకో. అసలు ఏంటి, ఎలా వెళుతున్నావు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? అంతేకాని పరిస్థితులు బట్టి మారిపోవటం, పరిస్థితులు బట్టి చేంజ్ అయిపోయి ఇష్టానుసారంగా బ్రతకటం, ఇది కరెక్టేనా? ఒకసారి ఆలోచన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.